నగరంలోని పేరుగల లాయర్ మంచి గుణాలుగల అమ్మాయిని ఇంటికి కోడలిగా తీసుకురావాలనుకున్నాడు. కొడుకుకి మంచి సంబంధం చూశాడు. కొన్ని రోజుల తర్వాత లాయర్ గారు కాబోయే కోడలు ఇంటికి వెళ్లారు. కాబోయే వియ్యపురాలు వంట చేస్తోంది. కాబోయే కోడలు టీవీ చూస్తుండడం అతను చూశాడు. లాయర్ గారు టీ తాగి వియ్యంకులతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. ఒక నెల తర్వాత లాయర్ గారు మళ్ళీ కాబోయే కోడలు ఇంటికి వెళ్లారు. వియ్యపురాలు ఇల్లు ఊడుస్తుంది మరియు కాబోయే కోడలు నిద్రపోతుందని తెలిసింది. కాసేపు కూర్చొని లాయర్ గారు టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత లాయర్ గారు మళ్ళీ ఏదో పని మీద కాబోయే కోడలింటికి వెళ్లారు. వియ్యపురాలు పాత్రలు కడుగుతుంది మరియు కాబోయే కోడలు తన చేతులకు నెయిల్ పెయింట్ వేసుకుంటుంది. వారం తర్వాత లాయర్ అమ్మాయి వాళ్ళ ఇంటికి కబురు పంపారు, ఈ సంబంధం మాకు నచ్చలేదు అని. అమ్మాయి తరపు వారు లాయర్ గారి ఇంటికి వెళ్ళి కారణం అడిగితే లాయర్ గారు ఇలా చెప్పారు. నేను కాబోయే కోడలి ఇంటికి మూడుసార్లు వెళ్ళాను మరియు మూడుసార్లు కూడా తల్లి మాత్రమే ఇంటి పని చేస్తూ ఉండటం చూశాను. తన సొంత తల్లికి పనిలో సహాయం చేయాలని ఆలోచించని కుమార్తె వేరే వారి తల్లిని లేదా తెలియని కుటుంబం గురించి ఏమి ఆలోచిస్తుంది అన్నారు లాయర్. కథ నచ్చితే like, share and subscribe. Thank you.